Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు న్యూగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి, ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను లక్ష్మీ కలెక్షన్స్ అండ్ లక్ష్మీ శారీస్ నుంచి Lakshmi saris నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి.
Lakshmi sarees,
ప్రజెంట్ వచ్చేసరికి ఓన్లీ ఆన్లైన్ అయితే ఉంది, ఆఫ్లైన్ అయితే లేదు. సో మున్ముందు మాత్రం ఖచ్చితంగా మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ శారీస్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. మన గుంటూరులోనే అయితే ఉంటుంది. బట్ ప్రజెంట్ అయితే డైరెక్ట్ విజిటింగ్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైనే. సో మనకి ట్రస్టెడే, నో ప్రాబ్లమ్. కావాల్సిన వాడు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ అయిన courier ఫెసిలిటీ ఉంటుందండి. షిప్పింగ్ అనేది extra, only online payment, cash on delivery option అయితే లేదు. ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసరికి మష్రూ సిల్క్ శారీ కలెక్షన్ అండి. విత్ మనకి వివింగ్ బోర్డర్ స్టైల్ వస్తుంది. ఐటమ్ అయితే టూ గుడ్ అండి, చాలా మెత్తగా ఉంది.
shibori shibori
shibori design అయితే వస్తుంది. మీకు ఏంటంటే ఫాలింగ్ మెటీరియల్ వస్తుందండి, ఫ్యాన్సీ లాగా కాదు, మెత్తగా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, టూ సైడ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. విత్ మనకి షార్ట్ పళ్ళు అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మీకు ఓకే, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్. ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ అయితే చూద్దాము. ప్రజెంట్ ఓపెన్ చేసింది డార్క్ రమా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది, విత్ మెరూన్ షేడ్తో అయితే ఇస్తున్నారు. అండ్ ఇందులో కలర్స్ అండి అన్నీ ఓపెన్ చేయలేం కానీ జస్ట్ నేను అలా అయితే మెన్షన్ చేస్తున్నాను. బట్ టూ గుడ్ అండి వెరైటీ మాత్రం. ప్రైస్ ఎలా పడుతుందండి?
thirteen fifty
పదమూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్ మీద మీకు షిబోరి ప్యాటర్న్ అనేది ఎలివేట్ అవుతుంది. చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుందండి. ఈవెన్ జర్నీ పర్పస్ అకేషన్ టైంలో వెళ్ళాలి, మాకు నలిగిపోకుండా కావాలి, జర్నీ చేసినా కానీ ఏదన్నా ఫంక్షన్కి ఇబ్బంది లేకుండా ఉండాలి అనుకుంటే ఇలాంటివి మీరు ప్రిఫర్ చేయొచ్చు. దట్ కొంచెం ఫ్యాన్సీ కలర్స్ కూడా అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. టూ గుడ్ అండి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. రేర్గా దొరికే కలర్స్. అండ్ ఈ కలెక్షన్ నేనైతే ఇంతవరకు మన మార్కెట్స్లో అయితే చూపించలేదు. సో ట్రెండింగ్ కలెక్షన్ అండి, దట్టు ఎక్కడ దొరకని కలెక్షన్ అయితే తెచ్చేసారు. ఈరోజు కలెక్షన్ మాత్రం అసలు స్కిప్ చేయొద్దు అండి, ఎండింగ్ వరకు చూడండి. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇది. Okay, and all over sari ఇలా ఉంటుంది. లైట్ సిమెంట్ కలర్ కాంబినేషన్లో మీకు peach combination వస్తుంది.
with peach combination,
సో రేర్ కలర్ కాంబినేషన్ ఇది. దీనిలో వచ్చేసరికి ఇవండి మీకు కలర్ ఆప్షన్. ఇంకా ఒక ఎయిట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను, సో స్కిప్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు కోటా జకాట్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు జకాట్ స్టైల్లో సెల్ఫ్ డిజైన్ డ్రాప్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. మొత్తం జెరీ, గోల్డెన్ జెరీ అయితే ఉంటుంది. మంచి fancy item with double border స్టైల్లో అయితే ఇస్తున్నారు. ఫ్లోరల్ ప్యాటర్న్తో అయితే వస్తుంది.
with digital print digital print blouse కూడా మొత్తం డిజైన్ వస్తుంది.
And with digital, okay, with contrast
పళ్ళు జ
అండ్ ఇది వచ్చరికి ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు అండి. ఒక లాంగ్ లెంత్లో చూసేయండి. చక్కగా మనకి పళ్ళులో కూడా డిజిటల్ ఫ్లోరల్ బంచెస్ అయితే వచ్చేసినాయి. సూపర్ అయితే ఉందండి శారీ కలెక్షన్. ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. బొటిక్ స్టైల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
Mustard with green, Rama green combination. Peach with mustard,
Peach with dark mustard, మెంతి, కొంచెం మెంతి ఎల్లో వస్తుంది దీనిలో.
mustard
చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కలెక్షన్ అయితే.
blouse
with blouse contrast, దేనికైనా కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ మనకి డిజిటల్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుందండి శారీకి కానీ బ్లౌజ్కి కానీ.
green with peach.
Green colour combination వస్తుంది విత్ రస్ట్ షేడ్ పళ్ళు.
ఇది పళ్ళు,
Okay, blouse and అలా శారీ.
blouse
వావ్ కదా, అసలు ఓపెన్ చేస్తే చాలా బాగుంది శారీ. ఏ శారీకి ఆ శారీనండి. దీనిలో వచ్చరికి త్రీ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ అండి single sari price and shipping extra. మొత్తం సెల్ఫ్ జకాట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూద్దామండి. ఇవి కూడా బొటిక్ స్టైల్ కలెక్షన్లో ఇంకొకటి అనమాట. వామ్ సిల్క్ అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్ పరంగా అయితే వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి స్పెషాలిటీ ఏంటి అంటే మీకు పోచంపల్లి బోర్డర్స్ అయితే ఇస్తున్నారు. చాలా చాలా లెస్ వెయిట్ అండి. మనకి పేపర్ ఎంత వెయిట్ ఉంటుంది అలా అంత లెస్ వెయిట్ అయితే ఇస్తున్నారు. బట్ బ్యూటిఫుల్ ఫ్యాన్సీ వెరైటీ అండి. మీకు గుచ్చుకుండం అలా అయితే ఛాన్స్ అయితే లేదు. విత్ మనకి పళ్ళు పాటు కాంట్రాస్ట్. వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా
అసలు బ్లౌజ్ చూసి తీసేసుకోవచ్చు అలా ఉంది అండి. పోచంపల్లి డిజైన్స్లో అయితే వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఈ వామ్ సిల్క్ శారీస్ అండి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది single sari price and shipping అనేది ఎక్స్ట్రా అండి. దీనిలో వచ్చేసరికి డిజైన్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. సో డిజైన్స్ అయితే చూద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. మీకు బార్డర్స్ అనేది మాత్రం సేమ్ వస్తాయి. మిడిల్ పార్ట్లో ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతాయండి. సో ఇందాక ప్యాటర్న్ వేరు అండ్ పళ్ళు కూడా మీకు చేంజ్ అయితే వస్తుంది.
పళ్ళు
కంప్లీట్ మీకు లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్కి అయితే వస్తుందండి. ఇందులో వచ్చేసరికి బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా సూపర్ అనమాట. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది వామ్ సిల్క్ శారీ కలెక్షన్ అండి. అండ్ ఇందులో వచ్చేసరికి ఇంకొక ఐటమ్ అయితే చూద్దాము. విత్ సేమ్ డిజైన్ ఆరోస్ డిజైన్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. All over sari. So ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు కూడా సేమ్ వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. టూ సైడ్ కూడా మీకు పోచంపల్లి ఫ్లోరల్ బార్డర్ అయితే ఇస్తున్నారు. విత్ ఆరోస్ డిజైన్ అయితే ఉంటుంది. ఇదంతా సెల్ఫ్ అండి, ప్రింట్ కాదు, మనకి క్లాత్లోనే వస్తుంది. విత్ మనకి బ్లౌజ్.
వామ్ సిల్క్ శారీ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి త్రీ ఐటమ్సా?
Three colours.
Next design అయితే చూద్దామండి. ఫుల్ ట్రెండింగ్ హల్చల్ చేస్తున్న డిజైన్లో ఇది ఒకటి అనమాట. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. డోలా ఫ్యాబ్రిక్లో కూడా విత్ చిన్న బోర్డర్ అండి. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి శారీ. ఇది కూడా కంప్లీట్ లెస్ వెయిట్తో కలంకారీ డిజైన్ విత్ సీక్వెన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నారు. ఇదే కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి ప్రైస్ ఎంత అండి?
Seven fifty.
Seven fifty rupees పడుతుందండి. విత్ మనకి షార్ట్ పల్లో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ విత్ మనకి బ్లౌజ్కి డైమండ్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది.
Blouse కూడా డిజైన్.
ఇదిగోండి బ్లౌజ్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులో ఉన్న డిఫరెంట్ డిజైన్స్, సేమ్ డిజైన్ కూడా ఉంది ఇంకొకటి.
ఇందులోనే ఇది సేమ్ డిజైన్ ఇంకోటి.
సో సేమ్ పీసెస్ కావాలి అన్నా మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ బాక్సెస్ ప్యాటర్న్లో కొంచెం డిఫరెంట్గా మీకు పీకాక్స్, బర్డ్స్, కౌ సింబల్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు ఫ్లోరల్ ప్యాటర్న్, ఏదైనా సేమ్ ప్రైస్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఓకే, అలాగో శారీ ఇలా వస్తుందండి.
ఇందులో కూడా ఇంకోటి.
అండ్ ఇలా కొనుక్కొని దీనికి కట్ వర్క్ కూడా చేయించేసుకోవచ్చు. సేమ్ పీస్ కూడా ఇంకొకటి అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ఫ్యాబ్రిక్ పరంగా మల్బరీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసరికి కంప్లీట్ పేస్టల్ షేడ్స్తో విత్ సెల్ఫ్ జకాట్ కూడా వస్తుందండి. ఒక్కసారి జూమిన్ అయితే చేసి చూపిస్తాను. సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను. దాని మీద లీఫ్ డిజైన్, మంచి ఫాలింగ్ మెటీరియల్ అయితే వస్తుందండి విత్ విస్కోస్ బోర్డర్తో.
మంచి ఫాలింగ్ ఉంటుంది.
అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి single sari price. All over sari with మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బ్లౌజ్
సన్న లీఫ్ ప్యాటర్న్తో అయితే ఇచ్చేస్తున్నారు. సపరేట్ పళ్ళు కూడా అయితే ఉంటుందండి దీనికి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ అయితే చూద్దాము. సో కలర్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. లైట్ గ్రేప్ జ్యూస్ కలర్ కాంబినేషన్కి అయితే వస్తుందండి. Mehndi green, light mehndi green colour combination. Mulberry silk అండి. క్లాత్ చాలా డిఫరెంట్గా ఉంది, మీకు కన్వీనియంట్గా అయితే ఉంటుంది. ఇది కూడా అంత ఐరన్ చేయాల్సిన పని అయితే లేదండి. విత్ సెల్ఫ్ డిజైన్తో మనకి మంచి షైన్ అనేది ఎలివేట్ అవుతుంది శారీ కలెక్షన్లో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sapota colour combination, light rust shade అయితే వస్తుంది. ఓవరాల్గా వచ్చేసరికి ఇది మీకు ఫోర్ పీస్ సెట్ అండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ అండి. ఐటమ్ అయితే చూద్దామండి.
నెక్స్ట్ షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఇది వచ్చేసరికి మీకు విస్కోస్ జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుంది. ఐటమ్ మాత్రం సూపర్ అయితే ఉందండి. ఎందుకంటే మీకు క్వాలిటీ పరంగా చాలా బాగుంది. మంచి క్వాలిటీ ఉన్న శారీ కలెక్షన్ అయితే వచ్చేసరికి బొటిక్ స్టైల్స్లో అయితే తెప్పించేశారు. అండ్ ఇది వచ్చేసరికి మీకు విస్కోస్ బార్డర్తో అక్కడక్కడ మనకు వచ్చేసరికి బాందినీ స్టైల్తో డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. డార్క్ మనకి మామిడి పచ్చ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. టూ సైడ్ కూడా మీకు జకాట్ బార్డర్తో కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు.
కలంకారీ ప్లెయిన్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఓకే రన్నింగ్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. దీనిలో మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ చూద్దాము.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి red colour combination, peacock green shade అయితే వస్తుందండి. వావ్, బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో షేడ్ అయితే వస్తుందండి. ఏదైనా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి పదిహేను యాభై పడుతుందండి. Pure viscose georgette sari collection, మంచి ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుంది. వావ్ అనిపించే కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది కూడా వచ్చేసరికి మీకు ప్యూర్ విస్కోస్ జార్జెట్ అయితే వస్తుంది. ఇందాక చూపించింది ప్లెయిన్, ఇప్పుడు దీని మీద వచ్చేసరికి కంప్లీట్ మీకు లీఫ్ ప్యాటర్న్తో డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. దీనికి వచ్చేసరికి డబల్ కలర్ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. విత్ గ్యాప్ బార్డర్ స్టైల్లో మనకి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక, బట్ కట్టుకుంటే అల్టిమేట్ ఉంటుందండి. ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి ఏ అకేషన్కైనా అలా కట్టుకుని అలా వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది వెరైటీ. అండ్ సింగిల్ స్టెప్ వేసినా కానీ సూపర్ ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ బాందిని స్టైల్ అయితే వస్తుందండి. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ షేడ్ అయితే ఇస్తున్నారు. విత్ మనకి పళ్ళు పార్ట్. సో ఇది వచ్చరికి మీకు పళ్ళు వస్తుంది. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చరికి green with red. Next colour options అయితే చూద్దామండి.
Fifteen fifty.
Price వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మీకు ప్యూర్ ఐటమ్ కావాలి అనుకునే వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు జనరల్ ఐటమ్ అయితే కాదండి. ప్రజెంట్ చూపించే కలెక్షన్ అయితే వచ్చేసరికి సెలెక్టివ్ పీసెస్ అయితే తెచ్చారు. దట్టు మీకు మంచి ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. గ్రీన్ విత్ పింక్, నెక్స్ట్ వచ్చేసరికి రత్నావళి విత్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ విత్ మీకు మెంతి ఎల్లో షేడ్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుంది. వావ్, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. Any single sari only the price వచ్చేసరికి మీకు పదిహేను యాభై అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు కోటా శారీ కలెక్షన్, that మీకు రాజ్కోటాలో విత్ పైతానీ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుందండి. ఇది కూడా మీకు కంప్లీట్ లెస్ వెయిట్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీకు ప్యూర్ జెరీ అనేది యూస్ చేస్తున్నారండి. విత్ టెంపుల్ బార్డర్తో వస్తుంది. చక్క చిలకల డిజైన్ హైలైట్ అవుతుందండి ఇందులో. అలాగో శారీ మొత్తం కూడా మీకు సెల్ఫ్ సన్న డోరియా స్టైల్లో అయితే ఇస్తున్నారు. విత్ హారిజెంటల్ లైన్స్ అయితే ఉంటాయండి. శారీ మొత్తం మీకు లైన్స్ అనేది అయితే ఉంటే ఓవరాల్గా శారీ లుకింగ్ వైజ్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. మ్యారేజెస్కి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, అలా ఉంది.
పళ్ళు ఇది.
ఇది వచ్చరికి పళ్ళు part. Okay, contrast dark colour combination అయితే ఇస్తున్నారు.
Blouse contrast.
అండ్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. మన గుంటూరులోనండి లక్ష్మీ సారీస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాం. Next colour
Nineteen fifty light పీచ్కి yellow,
okay, light peach colour కాంబినేషన్కి మీకు ఎల్లో షేడ్ అనేది అయితే ఎలివేట్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇందులో వచ్చేసరికి light pastel green colour combination అండి, దానికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ప్యారెట్ గ్రీన్.
కొంచెం డిఫరెంట్గా ఉంది కదా కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ పింక్కి ఇందాక ఏంటంటే మీకు రెడ్ కలర్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసరికి కలర్ చేంజ్ అవుతుంది. లైట్ రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి.
ఇందులోనే ఇంకో
సేమ్ పీస్ సేమ్ పీస్ కావాలన్నా ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి single sari price. Next one అయితే చూద్దామండి.
And shipping extra.
ఇది వచ్చేసరికి కంప్లీట్ మీకు బొటిక్ వేర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మీకు ఫ్యాబ్రిక్ ఏంటండి?
Marble chiffon
Marble chiffon fabric అయితే వస్తుంది. దీని మీద వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ థ్రెడ్ అనేది వర్క్లా అయితే ఇస్తున్నారు. సీక్వెన్స్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా వేర్ చేసే వాళ్ళకి the best option.
border,
And border అంటారా ఇంకా సూపర్ అయితే ఉంది. మల్టీ కలర్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నారండి. మిడిల్ పార్ట్లో కూడా మీకు జెరీలాగా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం సేమ్ కంటిన్యూ అవుతుందండి. బార్డర్ కూడా మీకు త్రీ సైడ్ బార్డర్ వస్తుంది. ఎస్పెషల్లీ ఇందులో బ్లౌజ్ హైలైట్ అంటే హైలైట్ అండి.
georgette georgette multi colour
మంచి georgette మీద full multi colour thread and sequence డిజైన్తో హైలైట్ చేస్తున్నారండి. అసలు బ్లౌజే ఉంటుంది చాలా కాస్ట్ పర్ మీటర్ అలా ఉందండి. క్వాలిటీ మాత్రం షూర్ పక్కా పర్చేస్ చేసుకునే క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ ఐదున్నర మీటర్ సేమ్ కంటిన్యూ అవుతుంది ఇదే వర్క్ అనేది. అండ్ ఇందులో మీకు కలర్ ఆప్షన్ ఉంది. ఇది వచ్చేసరికి మీకు మిల్కీ వైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ప్రైస్ ఎలా అండి ఇది?
nineteen fifty
పంతొమ్మిది యాభై అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులోనే మీకు సీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. కలర్ మాత్రమే చేంజ్ కానీ మీకు వచ్చే థ్రెడ్ వర్క్ కానీ లేస్ వర్క్ కానీ మీకు సేమ్ సిమిలర్గా అయితే ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్తో ప్యారప్ చేస్తున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ అండి శారీ విత్ బ్లౌజ్ పైర్. ఇందులో మీకు ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆప్షన్ అయితే చూద్దాము. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful pink colour combination and grey colour అండి లాస్ట్ వన్. ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఓవరాల్గా సిక్స్ కలర్ చార్ట్ అండి ఇదైతే.
with pista green.
Light pista green colour combination అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి single sari price and shipping అనేది ఎక్స్ట్రా.
Photo తీసుకున్నా.
అండ్ ఈ కలర్స్ వచ్చేసరికి మాత్రం లైవ్లో నేను చూస్తున్నాను కదా, చాలా బాగున్నాయండి. మీకు ఏంటంటే వీడియోలో కన్నా లైవ్లో ఇంకా బాగుంది అపీరెన్స్ కానీ ఆ షైనింగ్ కానీ చాలా బాగుందండి. అండ్ లైట్ వెయిట్, ఇదిగోండి చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ మాత్రం. బట్ యూనిక్ కలెక్షన్స్ అండి ఈరోజు చూపించే కలెక్షన్ మొత్తం కూడా. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
డోలా సిల్క్ అండి,
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది విత్ మనకి
Kalamkari double border with Kalamkari.
Kalamkari border and అలాగే వచ్చేసరికి మీకు జెరీ బోర్డర్ అయితే ఇస్తున్నారండి. శారీ మొత్తం కూడా జెరీ చెక్స్ అయితే ఎలివేట్ అవుతుంది. అండ్ న్యూ కలెక్షన్ అండి, ఫుల్ సేలింగ్ ఉన్న ఐటమ్ అనమాట. సో ఫాస్ట్గా వెళ్తే వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా బుక్ చేసుకోండి.
Nine fifty nine fifty
nine fifty rupees అయితే పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. డార్క్ రమా గ్రీన్కి మంచి గోల్డెన్ ఎల్లో వస్తుంది. అండ్ పళ్ళు అంటారా ఇంకా బాగుంటుంది. వావ్, రిచ్ పళ్ళు అండి. ఫిషెస్ డిజైన్, ఫిష్ లాగా కనిపిస్తుంది, పీకాక్. ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉందండి డిజైన్ మాత్రం, చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నారు. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంది. సో కలర్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇలాగ రామా గ్రీన్ వస్తుంది. సో కలర్స్ అయితే చూసేద్దామండి. దీనిలో వచ్చేసరికి నెక్స్ట్ బ్రింజల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి with beautiful tomato pink border అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. టొమాటో పింక్ కలర్ కాంబినేషన్కి రమా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ బార్డర్స్ మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి అండి. బార్డర్లో కూడా మీకు కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు maroon colour combination, maroon wine mixed shade వస్తుందండి విత్ రామా గ్రీన్తో అయితే పేరప్ చేస్తున్నా. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి సింగిల్ సారీ ప్రైస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. దీనిలో వచ్చేసరికి మీకు డార్క్ పర్పుల్ ఉంటుంది, డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్, మంచి మ్యాంగో ఎల్లో షేడ్ అయితే వస్తుంది. సో కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు ఎయిట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. Single sari only nine fifty rupees పడుతుందండి. ప్యూర్ డోలా ఐటమ్ అయితే చూపిస్తున్నాను. డార్క్ మామిడి గ్రీన్ కలర్ కాంబినేషన్, లైట్ మనకి చిలక పచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఏ శారీకి ఆ శారీ కలర్ అంత బాగున్నాయి. Only nine fifty, shipping extra. Next one వచ్చేసరికి మీకు బ్యాంబూ సిల్క్ అయితే చూపిస్తున్నాను.
ఎయిట్ ఫిఫ్టీ సిల్క్. ఇది వచ్చేసి మీకు విత్ ఫోర్ ఇంచ్ బోర్డర్ ఉంటుంది పైన కింద కూడా. కింద డబల్ బోర్డర్, డిజిటల్ బోర్డర్ కూడా వస్తుందండి with block print.
Block print వస్తుంది.
Block prints,
ఇక్కడ కూడా మీకు సెల్ఫ్ బ్లాక్ స్టైల్ వస్తుందండి.
block style, పట్టా స్టైల్ వస్తుంది.
ఓకే, ఇవి కూడా అంతే, మీకు షేడ్స్ బాగున్నాయి. దట్టు మీకు కూల్ కలెక్షన్ అండి. ఇందులో వచ్చే కలర్స్ కూడా పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది.
ఓకే, And blouse way wave స్టైల్లో మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి.
Blouse self print blouse with borders.
పళ్ళు కూడా one metre. Okay, bamboo silk అండి. మీకు ఫ్యాబ్రిక్ పరంగా అయితే వచ్చేసరికి ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి dark elephant grey colour combination అయితే చూపిస్తున్నాను. సో ఇందులో ఇంకా రిమైనింగ్ కలర్స్ కూడా అయితే చూద్దాము. ప్రైస్ ఎలా అండి?
Eight fifty.
Eight fifty rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ ఆప్షన్ చూద్దాము. ఓకే, ఆనియన్ పింక్లో డార్క్ షేడ్ వస్తుందండి నెక్స్ట్ వన్ వచ్చేసరికి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి.
ఒక్క నిమిషం, ఇది
అండ్ ఇందులో వచ్చేసరికి ఇంకొక డిజైన్ కూడా ఉందండి. దానిలో కూడా మీకు కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. బట్ ఫస్ట్ మనం ఈ బ్లాక్ ప్రింట్లో వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్లో చూద్దాము. ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి single sari price eight fifty rupees పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఇది వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అనమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈవెన్ ఏంటంటే కొంచెం బల్క్గా కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. మనకి రేర్గా దొరికే శారీ కలెక్షన్ ఇవి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ చూద్దామండి. ఇది కూడా వచ్చేసరికి సేమ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సేమ్ బాక్సెస్ డిజైన్ సెల్ఫ్ ప్యాటర్న్తో with flower printed pattern style అయితే వస్తుందండి. ప్రింట్ అంటే ఏదో పోయిద్ది అలా ఏం కాదు, మీకు సెల్ఫ్ అయితే వస్తుందన్నమాట. క్లాత్లోనే అయితే ఉంటుంది ఇన్బుల్ట్ లాగా విత్ మనకి జెరీ వెవింగ్ బార్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారండి. సూపర్ అంటే సూపర్ ఉంది సారీ మాత్రం. అండ్ దీనిలో వచ్చేసరికి విత్ బ్యూటిఫుల్ పల్లో పార్ట్.
సో ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కూడా చాలా పెద్దగా ఉందండి, ఇదంతా పళ్ళునే. అండ్ అలాగే వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ ట్రయాంగిల్ డిజైన్లో మీకు ఇలాగైతే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ కూడా అయితే ఉందండి. సో కలర్స్ వచ్చేసరికి ఒక ఫోర్ కలర్ చార్ట్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీకు రేర్ కలర్స్ వస్తున్నాయి ఈ డిజైన్లో కూడా ఎస్పెషల్లీ. ఇదిగోండి colour chart, same eight fifty rupees పడుతుందండి single sari price and shipping extra. Wow, ఈ కలర్ కూడా బాగుంది. మీరు కట్టుకుంటే మాత్రం ఎక్కడ కొన్నారని అడుగుతారండి ఖచ్చితంగా, అలా ఉంది ఫ్యాబ్రిక్. That మీకు ప్రైస్ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు క్వాలిటీ చూసుకోండి చక్కగా, తర్వాతే పర్చేస్ చేసుకోండి అని చెప్తాను, అంత బాగుంది quality wise. Only eight fifty అండి, shipping extra. And next item అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసరికి మీకు సూపర్ నెట్ కోటా స్టైల్ అయితే వస్తుందండి. దట్టు ఇందులో కూడా మీకు ప్యూర్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ క్వాలిటీ చూసుకోవచ్చు. సూపర్ నెట్ కోటా అండి ఇది. చెప్పాను కదా ఆల్రెడీ, అస్సలు రెగ్యులర్ ఐటమ్ కాదండి, చాలా డిఫరెంట్గా ఉండే ఐటమ్. లక్ష్మీ సారీస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. ఆల్ ఓవర్ కూడా మీకు బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది సన్నగా అండ్ ఫినిషింగ్ బాగుందండి. విత్ మనకి పళ్ళు చక్క షార్ట్ పళ్ళు ఇస్తున్నారు, టాజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
పళ్ళు, బ్లౌజ్, బోర్డర్,
అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుంది.
శారీ అంతా స్కర్ట్ వర్క్, స్కర్ట్ బోర్డర్లో వర్క్ వస్తుంది.
ఓకే, షోలార్ పళ్ళు హైలైట్ అవుతుంది. మనకి రిమైనింగ్ కుచ్చుల పార్ట్లో వచ్చేసరికి హాఫ్ ఆఫ్ the part వరకు మీకు వర్క్ అయితే వస్తుందండి. దీనిలో వచ్చేసరికి మీకు కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్లో light cream colour combination and work change అవుతుందండి. ఆటోమేటిక్గా మీకు బోర్డర్ కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ రోజు వచ్చేసరికి మీకు ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఏ కలర్కి ఆ కలరే, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది మీకు మంచి classy colour combination, that less weight.
ఇది work Work మారుతుంది.
Okay, దీనిలో వచ్చేసరికి మీకు వర్క్ అనేది చేంజ్ అవుతుందండి. వావ్, ఇది కూడా వచ్చేసరికి light milky white colour combination మీద గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ ఇస్తున్నారు. ఫ్లవర్స్ డిజైన్లో అయితే వస్తుంది. మీకు బార్డర్ కూడా చేంజ్ అవుతుందండి. క్వాలిటీ కూడా మెత్తగా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ వైజ్. పళ్ళు షోలర్ వరకు హెవీ వర్క్ అయితే చేస్తున్నారు. ప్రైస్ ఎలా అండి ఇది?
Nineteen fifty.
పంతొమ్మిది యాభై రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. లక్ష్మీ సారీస్ అండి. ఎంక్వైరీ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీకు జెన్యూనేనండి. సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారు. Shipping extra.